యూజ్ అవుద్ది. ఫిఫ్త్ టూల్ ChatGPT. ప్రతి ఒక్క క్రియేటర్ యూజ్ చేయాల్సిన టూల్ ఇది. ఎందుకంటే ఒక క్రియేటర్ కి చాలా డౌట్స్ వస్తాయి. ఏ టైటిల్ పెట్టాలి, ఏ కీవర్డ్స్ యాడ్ చేయాలి, ఎలా థంబ్నైల్ క్రియేట్ చేసుకోవాలి, నెక్స్ట్ వీడియోస్ ఎలాంటివి చేయాలి, కంటెంట్ ఎక్కడి నుంచి రీసెర్చ్ చేయాలి, ఇలా ప్రతి ఒక్క డౌట్ ఉంటుంది. మనం పెద్ద పెద్ద క్రియేటర్స్ ని అడగలేం కాబట్టి చాట్ జీపీటీ అనేది బెటర్ అంటే చాలా బెటర్ టూల్. ఇందులో మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే మీరు ఈజీగా అడగండి, మీ తెలుగు లాంగ్వేజ్ లోనే అడగండి, ప్రతిదీ తెలుగు లాంగ్వేజ్ లోనే మనకి ఇస్తుంది ఆన్సర్ కూడా. ఈవెన్ నేను కూడా చాలా రీసెర్చ్ చేస్తా చాట్ జీపీటీ యూజ్ చేసి. సో మీరు టైటిల్స్ అయినా, నెక్స్ట్ వీడియో టాపిక్స్ అయినా ప్రతిదీ చాట్ జీపీటీ యూజ్ చేసి క్రియేట్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పిన అన్ని టూల్స్ కూడా కంప్లీట్లీ ఫ్రీనే. సో మీరు హాయిగా వాటిని అన్నిటిని యూజ్ చేసుకొని మంచిగా మీ కంటెంట్ క్రియేషన్ జర్నీని స్టార్ట్ చేయొచ్చు. అండ్ ఆల్రెడీ యూట్యూబ్ లో మంచిగా వీడియోస్ చేస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ టూల్స్ ని యూజ్ చేసి మీ వీడియోస్ ని ఇంకొంచెం పుష్ చేయొచ్చు. సో వీటిని ప్రాపర్ గా వాడితే మీ కంటెంట్ క్వాలిటీ, రీచ్, సబ్స్క్రైబర్స్ అన్ని బూస్ట్ అవుతాయి. సో డెఫినెట్ గా నెక్స్ట్ నుంచి ఈ టూల్స్ అయితే యూజ్ చేయండి. I hope మీకు క్లియర్ గా అర్థమైంది అనుకుంటున్నా. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ ని కామెంట్.